టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా పేరు సొంతం చేసుకున్న సమంత సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టిన తర్వాత ఎక్కువగా వ్యక్తిగత కారణాల వల్ల వార్తల్లో నిలుస్తుంది. ఒకవైపు వెబ్ సిరీస్లలో నటిస్తూ మరోవైపు నిర్మాతగా మారి సినిమాలు చేస్తున్న ఈమె ప్రముఖ బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో చెట్టాపట్టాలేసుకుంటూ తిరుగుతూ రూమర్స్ ఎదుర్కొంటుంది. గత కొద్ది రోజులుగా అతనితో చాలా చనువుగా కొనసాగుతుంది ఈ ముద్దుగుమ్మ. అంతేకాదు, అతడిని వివాహం చేసుకోబోతుంది అంటూ వార్తలు కూడా వినిపించాయి. ఇలాంటి సమయంలో ఇప్పుడు సడన్గా సమంత రహస్యంగా నిశ్చితార్థం చేసుకున్నట్లు మరో వార్త తెరపైకి వచ్చింది. దీనికి కారణం సమంత షేర్ చేసిన ఫోటోలు అని చెప్పవచ్చు. అసలు విషయానికి వెళ్తే తాజాగా సమంత ఒక రెస్టారెంట్లో దర్శనమిచ్చిన సమంత అక్కడ తన చేతికి ఉన్న ఉంగరాన్ని హైలైట్ చేస్తూ ఫోటోలకు పోజులిచ్చింది. చూసిన ప్రతి ఒక్కరూ సమంత రహస్యంగా నిశ్చితార్థం చేసుకుంది అంటూ కామెంట్ చేస్తున్నారు. మరి అసలు విషయం ఏంటి తెలియదు కానీ ఇప్పుడు సమంత షేర్ చేసిన ఈ ఫోటోలు మాత్రం పలు అనుమానాలకు దారితీసింది. మరి నిశ్చితార్థం అయ్యిందో లేదో తెలియదు కానీ ఈ రూమర్స్కి చెక్ పడాలి అంటే సమంత స్పందించాల్సి ఉంటుంది.